నమస్కారం కంచర్ల చంద్రశేఖర్ సార్, ఎట్లా ఉన్నారు?
నమస్తే వంశీ గారు. బాగున్నాను. మీరు కూడా చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం.
అవును సార్. ఈసారి మీరు ఖచ్చితంగా ఎంపీగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తానని ఎక్స్పెక్ట్ చేశాను. ఏమైంది, చివరి వరకు మీ పేరే ఉంది మల్కాజ్గిరి పార్లమెంట్లో, ఏమైంది?
అంటే ఉన్నది మరి హైకమాండ్, కాంగ్రెస్ నాయకులు నిజంగా చెప్పాలంటే సరే, నేను కూడా పార్టీ మారాలని నాకు అంతకుముందు ఆఫర్ వచ్చినా కూడా నేను అసెంబ్లీ ఎలక్షన్స్ ముందట మారి మరి పార్టీకి అప్పుడే మారిండు అనే ఒక చెడ్డ పేరు వస్తుందేమో నేను ఆగా. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తే వాళ్ళకే వాళ్ళు ఏమన్నారంటే, నీవు ఎంపీ కాంటెస్ట్ చేస్తే బాగుంటుంది, సిటీలో మాకు కావాలి, నీలాంటి వాళ్ళు తెలిసిన అందరికీ, your senior leader అని చెప్పి అని వారు రమ్మన్నాక నేను జాయిన్ అయ్యాను. నాకు ఆల్మోస్ట్ వాళ్ళు క్లియరెన్స్ కూడా ఇచ్చారు, ఏది ప్రచారం చేసుకోమని, క్యాంపెయిన్ స్టార్ట్ చేయమని అంతే చేశారు. కానీ అప్పుడు జడ్పీ చైర్మన్ వికారాబాద్ సునీత మహేందర్ రెడ్డి గారు అనుకున్నారు.
మహేందర్ రెడ్డి
అక్కడ సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో వారు వచ్చి కాంగ్రెస్లో జాయిన్ కావటం వల్ల ఆయనను అకామిడేట్ చేయడానికి ఈమెను, because she already sitting chairman, ఇంకా మహేందర్ రెడ్డి గారు ఎక్స్ మినిస్టరు అని వాళ్ళు మార్చారేమో నేను అనుకుంటాను.
పార్టీ మారి
నాకేమన్నారంటే, లేదు శేఖర్ రెడ్డి, ఇది because of some compulsion వల్ల మేము ఉన్నాము, మీరు అంటే నేను ఏదైనా నేను ఇష్టపడి నేను కాంగ్రెస్లో జాయిన్ అయ్యా, కాంగ్రెస్కు టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా నేను ఒకసారి జాయిన్ అయినాక కాంగ్రెస్కు విధేయుడినై పనిచేస్తా అని చెప్పి చెప్పాను అనమాట.
పనిచేశారా మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో?
అంటే నాకు రియల్గా ఇక్కడ ఎలక్షన్ టైం కదా, అంటే హైకమాండు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి గారు, నెక్స్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా బిజీ ఇన్ their election క్యాంపెయిన్లో అయిపోయారు. ఫస్ట్ ఒక అసైన్మెంట్ అనేది నాకు ఇవ్వలేదు చెప్పాలంటే. సరే, దాని తర్వాత నన్ను సికింద్రాబాద్లో ఏదైతే దానం నాగేందర్ గారు క్యాండిడేట్ ఉన్నాడో వారితో కలిసి మీరు క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేయాలి.
కాన్స్టిట్యున్సీ
ఆ యొక్క కాన్స్టిట్యున్సీ కంటే నేను సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో విస్తృతంగా ప్రచారం చేశాను.
మీరు పార్టీ మారి వెళ్ళడానికి రీజన్ ఏంటి బీఆర్ఎస్ నుంచి?
నేను అంతకుముందు కాంగ్రెస్లో కూడా తెలంగాణ కోసము అంటే తెలంగాణ కావాలని కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణలో పనిచేసిన వాడిని.
అవును.
సరే, కాంగ్రెస్ కంటే అప్పుడు టీఆర్ఎస్ తెలంగాణ కోసము నిజంగా వాళ్ళందరూ యువకులు అందరూ కలిసి పనిచేస్తూ ఉన్నారు అని ఆ యొక్క పార్టీ నాయకులు రమ్మంటే నేను పోయి జాయిన్ కావాల్సి జరిగింది. సరే, నాకు అప్పుడు అప్పుడు క్యాండిడేట్లు నిజంగా చెప్పాలంటే లోకల్ క్యాండిడేట్స్ ఎవరు టీఆర్ఎస్ వైపు చూడలేదు హైదరాబాద్, రంగారెడ్డిలో.
అవును.
ఆ సమయంలో నాకు వారు టికెట్ ఇబ్రాహీంపట్నం ఇచ్చి నేను ఓడిపోయినాక 1 year నేను అక్కడ ఇన్ఛార్జిగా ఉండి ఏదైతే ఆసరా పథకాలంటే ఇలాంటి అన్నీ కూడా నేను ప్రజలకు చేరువయ్యేటట్టు అవన్నీ ప్రభుత్వం నుంచి చేశాను. కానీ తదనంతరం ఎవరైతే వేరే పార్టీలో గెలిచిన వాళ్ళని తీసుకొని మాలాంటి వారిని ఇగ్నోర్ చేయడం జరిగింది. అయినా కూడా యా డెఫినెట్, అయినా కూడా నేను ఏమనుకున్నాను, సరే ఎవరు మంచి వచ్చాడో పార్టీ కొత్తది, తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ కోసం ఉద్యమించిన పార్టీ, సరే కాంగ్రెస్ అనేది తెలంగాణ ఇచ్చింది.
పార్టీ
నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ ఇవ్వకుంటే ఏ పార్టీ తీసుకురాదు, రీజనల్ పార్టీస్
కేంద్రంలో సాధ్యం కాదు కదా.
సాధ్యం కాదు కదా. పార్టీ సరే కొత్త వాళ్ళని తీసుకుంది, పార్టీని బలోపేతం చేసేదానికని చెప్పి ఫస్ట్ ఎలక్షన్ 2018లో వచ్చింది. మరి అప్పుడైనా అలాంటి వాళ్ళకి అకామిడేట్ చేయాలి కదా. కానీ వచ్చిన వాళ్ళకే మేము ఇస్తాం, ఓకే బై, వచ్చిన వాళ్ళకే ఇచ్చాము. దాని తర్వాత ఏంది, పాలిటిక్స్లో సరే పదవే ముఖ్యం కాదు నిజమే, కానీ ఒక సీనియర్ లీడర్గా ప్రజలకు నేను చేరువ ఇంకా పని చేయాలంటే ఒక పదవి కూడా కావాలి కదా.
అవును.
దానిలో భాగంగా అప్పుడున్న సీనియర్ నాయకులు ఏమన్నారంటే, లేదు మీలాంటి నాయకులు నిజంగా నిబద్ధతతో పనిచేస్తారు, కానీ అనివార్య కాలం వల్ల ఎవరైతే వేరే పార్టీ నుంచి వచ్చినారో వారికి మేము నెక్స్ట్ తిరిగి వారికి టికెట్ ఇస్తామని మేము వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చాము, కాబట్టి మీకు ఇవ్వలేకపోతున్నాం. అయినా కూడా మీకు ముందు ముందు మంచి అవకాశాలు, మంచి పదవులు డెఫినెట్ ఇస్తాము, ఇది నా వర్డ్ అని చెప్పిన వాళ్ళు నెక్స్ట్ 5 years కూడా వాళ్ళు అసలు మాలాంటి వాళ్ళని చూడనే చూడలేదు.
18 తర్వాత
18 తర్వాత కూడా ఎప్పుడు కలిసినా కూడా, అయినా కూడా మేము ప్రతిసారి పార్టీ ప్రతి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేసేది. పార్టీ ఇచ్చిన ఎనీ అసైన్మెంటు నిబద్ధతతోటి మిగతా వాళ్ళలాగా నాకేమి ఇస్తే ఈ పని చేస్తా అని అన్నాడు అనలేదు. పార్టీలో ఉన్నప్పుడు పార్టీ అనేది పార్టీ వల్ల లాభపడాలని చెప్పి ఎన్నడని భావించలే. అలాంటిది ఎవరికి ఎలాంటి విలువ లేదు, అసలు ఎవరు ఎవరిని కలుస్తారో తెలియదు. ఎమ్మెల్యేనే కింగు. మరి ఎమ్మెల్యే దగ్గరికి, సరే ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కూడా ఆ ఎమ్మెల్యేలు ఎట్లా ఉన్నారో తెలుసు, వారు ఏమైనా భూభాగోతము, శాండ్ మాఫియా ఇలాంటి కార్యక్రమం ఉన్నారు. కానీ నిజంగా తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాము, తెలంగాణ ప్రజలకు ఏం కావాలి, తెలంగాణ యువతకి ఏం కావాలి, తెలంగాణ ఆడపడుచులకు ఏం కావాలి, ఏది ఇంపార్టెంటు అనే ఆలోచన ఎవరికి లేదు. దీంట్లో టీఆర్ఎస్ అధినేత ఎవరి గలవడు, మిగతా ఉన్న నాయకులు ఎవరు బిజీ వాళ్ళది. ప్రభుత్వము నడిపేటప్పుడు బిజీనే కాక పార్టీలో ఎవరు పార్టీ కోసం పనిచేసేలేదు. పార్టీ అంటే నాయకులతోటే కదా. మీకు ముందు ముందు ఇంతో అంతో సిన్సియర్గా ప్రజలకు పనిచేసే నాయకులు ఉన్నప్పుడే ఏ పార్టీ అయినా ఎక్కువ కాలం మనుగడలో ఉంటుంది. లేనప్పుడు ఏదో తెలంగాణ అనే నినాదంతో ప్రజలందరూ ఆకర్షితులైనరు. దాన్ని నిలబెట్టుకోవాలంటే తెలంగాణకు పనిచేసిన వాళ్ళ కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ యువత కోసం పార్టీ పనిచేసినప్పుడే ఆ పార్టీకి ఫ్యూచర్ ఉంటుంది.
అసలు అలాంటిదేమి జరగల.
ఏం జరగలేదు, మేము తెలంగాణ తెచ్చినాం కాబట్టి మమ్మల్ని మీరే యాక్సెప్ట్ చేయాలి.
కానీ మీ ఇవాళ అందరూ ఆరోపిస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఆత్మగౌరవం ఉండదు అక్కడ ఉంటే, పార్టీలో ఉంటే ఆత్మగౌరవం లేని వాళ్ళు మాత్రం ఆ పార్టీలో ఉంటారని, దానికోసమే పార్టీ మరి కాంగ్రెస్లోకి వస్తున్నాం. ఈ వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారు? మీరు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు కదా అధినాయకుడు కేసీఆర్ని కలవడానికి.
అది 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 నిజంగా చెప్పాలంటే ప్రతి ఎమ్మెల్యేలు నిజంగా వాళ్ళు ప్రజలకు లేకున్నా కూడా, ప్రజలకు చేరువ కాకున్నా కూడా వారికి అక్కడ ఉన్న ఆదినాయకునితోటి ఎలాంటి సంబంధం లేదు. ఇచ్చిపుచ్చుకునే ధోరణి అంటే వారి యొక్క ఏం కావాలి ప్రజలకు, వారు పోయి అక్కడ చెప్పేదానికి ఎక్స్ప్రెస్ చేయడానికి లేదు.
ఎక్స్ప్రెస్ చేసేయడానికి అసలు లేదు,
ఆ ఏరియాకు కావాల్సిన ఏమైనా నిధులైనా మిగతా ప్రాజెక్ట్స్ అయినా తెచ్చేదానికి అడిగేదానికి ఆయన ఎప్పుడు కూడా నేను అనుకుంటా ఆ స్కోప్ కల్పించలేదని చెప్పి భావిస్తాను.
ఆస్కారం ఉండదు.
ఎందుకంటే నేను కూడా చూశాను కదా, ఏ రోజు అసలు వేరే లీడర్ తోటి కలవాలి. ఒక పార్టీ అంటే లీడర్ల సముదాయము, లీడర్లు తోటే ప్రజలకు చేరువ, మధ్యన ప్రజలకు పార్టీకి మధ్యన వారధులు అని ఒక ఫీలింగు వాళ్ళకి లేదు. ఏమనుకున్నది, మేము ప్రజలకు స్కీములు ఇస్తున్నాము, ఆసరా ఇచ్చినాము కాబట్టి మేము ఇచ్చినప్పుడు మాకు ఇవ్వాలి. అదేంది ఆసరా పథకాలు ఇస్తున్నామంటే ప్రజల సొమ్ము, ప్రజల సొమ్మును నువ్వు అందరికీ పంచుతున్నావు, అంతేగాని నీ గొప్పతనం లేదు, నా గొప్పతనం లేదు. ఒక్కరోజైనా 10 ఏళ్లలో ఒకనాడు యూనివర్సిటీ విద్యార్థితో మాట్లాడవైతివి, ఒక ఇంటలెక్చువల్ తోటి మాట్లాడవైతివి, ఓడిపోయిన తోటి మాట్లాడవైతివి, ఎవరితోటి మాట్లాడకపోతే ఇవన్నీ కారణాలతోటి
ఇవన్నీ కారణాలు. ఇవాళ ఈ సిచ్యువేషన్ బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ఊహించారా? అంటే మీరు మారినప్పుడు పరిస్థితులు వేరు, ఇవాళ మారినప్పుడు వేరేగా ఉన్నాయి.
నేను 100% ఆ సిచ్యువేషన్ ఉందని ప్రతి ఒక్కరు తెలుసు. కానీ పాలిటిక్స్లో ఎట్లా ఉంటుందంటే పార్టీ జరుగుతూ ఉంది, గవర్నమెంట్ ఉంది, అఫీషియల్స్ అందరూ ఉరుకుతున్నారు, పరిగెత్తున్నారు, ఆయన దగ్గర ఉరుకుతున్నారు. ఎట్లా బయటపడాలి అని ఒక దాంతో చూస్తూ టైం కోసం చూస్తూ ఉంటారు. టైం వచ్చినప్పుడు పోతారు. నాలాంటి వాళ్ళేమో టైం వచ్చినా రాకున్నా నిబద్ధతతోటి ఎంతో వెయిట్ చేసినాం.
వెయిట్ చేస్తారు.
మిగతా ఎమ్మెల్యేలు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే మాకు ఏదో గెలిచినాము చూద్దాం టైం ప్రకారం అని టైం వచ్చింది, వాళ్ళు జంప్ చేస్తూ ఉంటారు.
టైం వచ్చిందని వెళ్ళారా, లేదంటే డబ్బు ప్రభావం, అంటే డబ్బు ఇచ్చి కొనుగోలు చేయడం ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయంటారా?
కాంగ్రెస్ నాకు తెలిసిన వరకు, ఎందుకంటే నేను కాంగ్రెస్ నుంచే నేను వచ్చినాను కాబట్టి ఏ రోజు కూడా డబ్బులు ఇచ్చి చేయదు.
అవును, మీరు ఫస్ట్లో కాంగ్రెసే కదా.
డబ్బు యొక్క ప్రమేయం కాంగ్రెస్లో చాలా తక్కువ ఉంటుంది. ప్రజల ప్రమేయంతో గెలుస్తారు, ప్రజలకు దూరం అయితే ఓడిపోతారు కాంగ్రెస్లో. అంతేగాని డబ్బుతోటే రాజకీయాలు కాంగ్రెస్లో జరగవు. అంతవరకు అయితే నేను చెప్పగలుగుతా.
Thank you sir.